To special program. So Hyderabad వ్యాప్తంగా కూడా మనకి కన్నుల పండుగ వాతావరణమే కనిపిస్తుంది. ఈరోజు గణేష్ గణనాథుల నిమజ్జనం చాలా గ్రాండ్గా ఘనంగా జరుగుతుంది. సో ఎక్కడ చూసినా మనకి పండగ వాతావరణమే కనిపిస్తుంది. సో హైదరాబాద్ వాసులంతా కూడా ట్యాంక్ బండ్ వైపు అడుగులు వేస్తున్నారు. సో గణనాథునికి లాస్ట్గా ఫైనల్గా వీడ్కోలు పలికేందుకైతే వారు ట్యాంక్ బండ్ వైపు అడుగులు వేస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్దాం. సో మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు ఉన్నారు. వారితో మాట్లాడి నిమజ్జనం యొక్క విశిష్టత ఏంటి, ఎందుకు చేసుకుంటారనే మరిన్ని వివరాలు కూడా మనం తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సో ముందుగా ఈరోజు నిమజ్జనం కాబట్టి నిమజ్జనం యొక్క విశిష్టత ఏంటి మేడం?
నిమజ్జనము అంటే మనం నదులన్నీ కూడా పొంగి పొర్లే సమయం. ఇప్పుడు మనం ఈ వినాయక విగ్రహాలన్నీ కూడా ఆ నదుల్లో మట్టిని తీసుకొని తయారు చేస్తాం. ఇప్పుడు వచ్చాయి కొత్త కొత్తగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని ఇంకేదో అనేక రకాల మట్టిని తీసుకొచ్చి తయారు చేస్తూ ఉన్నాం. ఒకప్పుడు కాలం అయితే నదిలో ఉన్న ఆ పూడిక మట్టిని తీసి తయారు చేసేవాళ్ళు. అలాగే ఒకప్పుడు కాలంలో అంటే పూర్వకాలంలో ఒక 50 ఏళ్ల కిందికి వెళితే, 50 ఏళ్ళు కాదు 70 ఏళ్ల కిందికి వెళితే అసలు ఇన్ని వీధి మంటపాలు, ఇన్ని విగ్రహాలు లేవు మనకప్పుడు. ఏదో ఇంట్లో చిన్న చిన్న వినాయకుల్ని పెట్టుకునేవాళ్ళు, ఎక్కడో వినాయకుడి ఆలయం ఉంటే ఆలయంలో ఒక వినాయకుడిని పెట్టేవాళ్ళు. చాలా భక్తితో భజనలు చేస్తూ మరి వినాయక చవితిని, వినాయక నవరాత్రులు, గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా అంగరంగ వైభవంగా చేసుకుంటారు. మళ్ళా ఇదే మట్టిని మనము పూడ్చాలి కదా, పూడికను తీసాం, ఆ పూడికను మళ్ళీ పూడ్చాలి కాబట్టి మనం చేసే నిమజ్జనం ఆ మట్టి వినాయకుడిని చేయటం వల్ల ఆ నదులు అనేవి సక్రమంగా పారుతాయి అన్నమాట. ఎలా ఇప్పుడు మన నదులు ఇంత ముందు కాలంలో అయితే ఏర్లు కానీ కాలువలు కానీ దాటేవాళ్ళు. ఆ దాటే సమయంలో మరి లోతు ఎక్కువగా ఉంటుంది కదా మనం పూడిక తీసి వినాయకులను తయారు చేస్తే. అందుకని మళ్ళా మనం వినాయక నిమజ్జనం చేసాము అంటే అది మొత్తము కూడా కాస్త లోతు తగ్గి మనము అంటే పంటల మీదే ఎక్కువగా ఆధారపడి జీవించే కాలం నాటి మాట అన్నమాట ఇది. ఇప్పుడు మనము చేసే నిమజ్జనాలకి ప్రభుత్వానికి అధికంగా పని ఉంటుంది. అంటే లోపల ఇనుప కడ్డీలు, తీగలు లాంటి వాటిని పెట్టి విగ్రహాలు తయారు చేయడం అనేది జరుగుతుంది. ఆ విగ్రహాలు నదిలో నిమజ్జనం చేస్తే ఇవన్నీ తీయాలి, తీయకపోతే నదులు వర్షాలు ఎక్కువైపోయి పొంగి పొర్లి ఊర్లు ఊర్లు మన ఈ మధ్య మనకు కనిపించింది. అలా ముంచే చేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి అధికంగా మనకిప్పుడు మనం పని చెప్తూ ఉన్నాం. ఇంకొకటి, నిమజ్జనంతో పాటు మనం 21 పత్రులని నిమజ్జనం చేస్తాం. ఇది ఏంటిది అంటే సరే ఔషధాల గుణాలు ఉన్నాయి కాబట్టి మట్టి నీరు వస్తుంది, ఎర్ర నీరు అంటారు. మామూలుగా వర్షాకాలం వచ్చే నీరు ఎర్ర నీరు పారుతోంది నదులలో అంటారు. అయితే పాత నీరు పోయి కొత్త నీరు వచ్చే కాలంలో అధికమైన వ్యాధులు వస్తాయి. ఏంటిది నీళ్లు అప్పుడు ఈ ప్యూరిఫైలు లేకపోతే ఇంకేదో అటువంటి లేవు. నదుల నుంచి స్వయంగా తెచ్చుకుని నీళ్ళని తాగేవాళ్ళు వాళ్ళు. ఆ సమయంలో వాళ్ళు ఎలా ప్యూరిఫై చేసుకోవాలి? అప్పుడు ఈ ఏకవిశంతి పత్రాలలో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. అంటే మట్టిని నీటిని ప్రత్యేకంగా అంటే వేరు చేయడమే కాకుండా అందులో ఉన్న చెడు సూక్ష్మ క్రిములని సంహరిస్తుంది ఈ పత్రాలు అన్నమాట. అలాగే మనం ఆ నీరు తాగుతున్నాం కదా, ఆ పత్రులలో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మనలోకి, అంటే చాలా మంచి జీర్ణ వ్యవస్థ కానివ్వండి, నాడీ వ్యవస్థ కానీ బాగా ఉండాలి అంటే ఈ పత్రులు కూడా నిమజ్జనం చేయాలి. మనము సరే మట్టిని తీసాం, మళ్ళీ వినాయకుడిని నిమజ్జనం చేసాము, మరి ఈ పత్రుల కథ ఏంటిది అంటే ఇలా మనకి ఆరోగ్యాన్ని ఇవ్వటమే. మనం ఏది చూసుకున్న ఆరాధన కానీ, భగవంతుడి యొక్క పూజ కానీ, ఒక ఉపవాసం దగ్గర నుంచి కానీ, వస్త్రధారణ దగ్గర నుంచి ఏది తీసుకున్నా కూడా మనకి సంబంధించే మన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకునే ఆరాధనలన్నీ కూడా. మనకి దక్షిణాయనంలోనే పండగలు వస్తాయి, ఉత్తరాయణంలో పండగలు తక్కువగా ఉంటాయి. సంక్రాంతి, శివరాత్రి, ఉగాది, శ్రీరామనవమి, ఈ నాలుగే ఉంటాయి 5 నెలల్లో. ఈ 6 నెలల్లో చాలా ఎక్కువగా పండుగలు మనకి కనిపిస్తాయి. ఋతువు కూడా మనకి చల్లగా ఉంటుంది, వర్షాకాలం తర్వాత చలికాలం వస్తుంది. ఏంటిది, మనం ఉపవాసాలు ఉండగలగడము అంటే ఈ మాసాలలోనే ఉపవాసం ఉండగలుగుతాం. ఆకలి చాలా తక్కువగా ఉంటుంది, ఆహారం ఎక్కువగా తీసుకోకూడదు ఈ మాసాలలో. అందుకే మనకి తొలి ఏకాదశి నుంచి కార్తీక మాసం వరకు కూడా చాతుర్మాస దీక్షలో ఉంటారు. ఎందుకు ఒక్కపూట భోజనం, భూశయనం ఇవన్నీ కూడా ఈ మాసంలోనే మనకి చేతనవుతాయి. అదే వేసవి కాలంలోనూ మనకి ఫిబ్రవరి నుంచే వేసవి మొదలవుతుంది. అప్పుడు మనం ఉపవాసాలు ఉండలేం. ఆ ఎండకి బాగా ఆకలేస్తూ ఉంటుంది, భూశయనం, భూమి కూడా వేడిగా ఉంటుంది, భూశయనం చేయలేం. కాబట్టి ఈ దక్షిణాయనంలో మనం చేసే పండుగల్లో ఈ వినాయకుడు గణపతి నవరాత్రులు అనేది ఒకటి. నిమజ్జనం అంటే ఆధ్యాత్మికం నుంచి సైన్స్ పుట్టింది, సైన్స్ నుంచి ఆధ్యాత్మికం రాలేదు. కాబట్టి ఆధ్యాత్మికంగా మన ఋషులు ఏం చేశారు, మామూలుగా ఈ పత్రులు వెయ్యండి అంటే మనం వెయ్యం కాబట్టి పూజ చేసి అలా వినాయకుడితో పాటు నిమజ్జనం చేస్తేనే మనకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పబట్టి మనం ఆ పని చేస్తున్నాం. అంటే మన కోసమే మన ఋషులు కానీ వాళ్ళు దర్శించి వాళ్ళు దాన్ని ఎక్స్పీరియన్స్ చేశారు, ఊరికే కాదు. ఆ పత్రుల్ని నీళ్ళల్లో వేసి అవి ఏం చేస్తున్నాయి, నీళ్ళు ఎలా అయ్యాయని వాళ్ళు కూడా రీసెర్చ్ చేసి మనకు అందించారనమాట. అందుకు ఈ వినాయక నవరాత్రులలో వినాయకుళ్ళని కూర్చోబెట్టడం, నిమజ్జనాలు చేయటం ఒకప్పుడు ఇంట్లో మాత్రమే జరిగేది, ఇప్పుడు వీధి మంటపాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ వీధి మంటపాలు మనకు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఎప్పటి నుంచి మొదలైందనేది కనపడుతుంది. స్వాతంత్ర సమరం సమయంలో మొదలైందని కొన్ని చోట్ల ఉంటే, చక్రవర్తి శివాజీ మహారాజు మొదలు పెట్టాడని ఒక చోట ఉంటే అనేక రకాలుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ప్రధానంగా మనకి ఇప్పుడు అందరికీ స్వాతంత్ర సమరం అనేదే తెలుస్తుంది. ఎందుకు అంటే మనకి ఇప్పటికీ మనం చేసుకుంటున్నాం కాబట్టి. అంటే ఆ సమయంలో బ్రిటిష్ వాళ్ళు మనకి సభలు ఏర్పాటు చేసుకోవటానికి సమయం ఇచ్చేవాళ్ళు కాదు వాళ్ళు.
అప్పుడు లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారికి వచ్చిన ఒక గొప్ప ఆలోచన ఏంటిది అంటే, వినాయక చవితి వస్తుంది. ఈ వినాయక చవితి రోజున మనం ఈ నవరాత్రులు చేసుకుంటాం కదా, ఆ నవరాత్రులలో మనం వీధి వీధికి ఓ మంటపం పెట్టి అక్కడ మనం సభలను ఏర్పాటు చేసుకుందాం పూజ అనే పేరుతో అని చెప్పి, అలా స్వాతంత్రం తెచ్చుకునే వరకు సభలను ఈ విధంగా పండగ రూపంలో సభలకు వాళ్ళు అనుమతి ఇవ్వలేదు. మన దేశానికి వచ్చి మనకు అనుమతి ఇచ్చే స్థాయికి వాళ్ళు వెళ్ళిపోయారు. కాబట్టి అప్పుడు వచ్చిందే ఈ వీధి మంటపాలు అనేది. అయితే సరే, వీధి మంటపం అన్నారు కానీ ఒక ఇంటి చుట్టూ ఒక 7-8 మంటపాలు ఉంటాయి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అది. ఈ నిమజ్జనం సమయంలో 3 రోజులు 4 రోజులు నిమజ్జనానికే పడుతుంది. ఈ రోజు మొదలైతే చూడండి, రేపు ఎల్లుండి కూడా నిమజ్జనాలు కొనసాగుతూనే ఉంటాయి. అంటే అన్ని లక్షల్లో, ఒక హైదరాబాద్ నగరం ఉంది అంటే ఈజీగా కొన్ని లక్షల్లో విగ్రహాలు నిమజ్జనం అవుతూ ఉంటాయి.